ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం కుబేరుని యొక్క ఒంటి కన్ను కథ గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. కుబేరుడుకు ధనానికి ఐశ్వర్యానికి అధిపతి అనే విషయం మన అందరికీ సుపరిచితమే. సాధారణంగా కుబేరుడు పరమేశ్వరుడు తనకు ఏదైనా పని చెప్తే చేయాలని కాచుకొని ఉంటాడంట. కుబేరుడికి శివుడంటే ఎంత భక్తి అంటే, అంతేకాదు శివుడికి కుబేరుడికి మంచి స్నేహం కూడా ఉందని మన పురాణాలు చెప్తున్నాయి. మరీ ముఖ్యంగా చంద్రశేఖర అష్టకాన్ని అర్థం చేసుకుంటే అందులో యక్షరాజ శకం అనే ఒక లైన్ ఉంటుంది. దీనికి అర్థం కుబేరుడికి పరమేశ్వరుడు స్నేహితుడు అని అర్థం. ఒకసారి కుబేరుడు హిమాలయ పర్వతానికి వెళ్ళాడంట. కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ఉన్నారు. అంతేకాదు పార్వతీదేవి ఎంచక్క పరమేశ్వరుని యొక్క తొడ మీద ఆసీనురాలై కూర్చుని ఉందంట. ఇలా వారు ఉండి కుబేరుడు చూపు తనకు తెలియకుండానే పార్వతీదేవిపై నిలిచిపోయింది. ఎడమ కంటితో పార్వతీదేవి అందాన్ని చూస్తూ ఆహా ఏం సౌందర్యం అని అనుకున్నారంట. కానీ ఈ విషయాన్ని పార్వతీదేవి గమనించింది. వెంటనే అమ్మవారి కోపం వచ్చింది. అమ్మవారి కోపంతో కన్నెరు చేసేసరికి ఆ ప్రభావంతో కుబేరుడికి ఎడమ కన్ను కాలిపోయి పింగళ వర్ణంలోకి మారిపోయింది. అలా జరగగానే తను ఎంత తప్పు చేశాడో కుబేరుడు గ్రహించాడు. వెంటనే అక్కడి నుండి కైలాసంలోని మరొక ప్రాంతం చూసుకొని అక్కడ పరమేశ్వరుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తూ కూర్చున్నాడు. కుబేరుడు పరమేశ్వరుడు అనుగ్రహం కోసం ఎనిమిది వందల ఏళ్లు తపస్సు చేసి రౌద్ర కేదార వ్రతం చేశాడంట. ఈ వ్రతం చేయడానికి చాలా నియమనిష్టలు అవసరం. ఇవన్నీ కూడా చాలా కఠినంగా ఉంటాయి. అయినా సరే కుబేరుడు అన్నింటి ఎంతో నియమంగా నిష్టగా పాటిస్తూ రౌద్ర కేదార వ్రతాన్ని చేశారు. ఇవన్నీ చేసేసరికి చివరికి పరమేశ్వరుడు కుబేరుడు ముందు ప్రత్యక్షమయ్యాడు. కుబేరుడితో పరమేశ్వరుడు, బాధపడు కుబేర, ఇక నుంచి నువ్వు నాకు స్నేహితుడిగా ఉంటావని వరం ఇచ్చాడు. అంతేకాదు కుబేరుడు కాలిపోయిన కన్ను స్థలంలో ఒక గవ్వను పార్వతీ పరమేశ్వరుడు అమర్చారంట. అందుకే కుబేరుడికి ఎడమ కన్ను స్థానంలో గవ్వ ఉంటుందని, ఆయనకు ఉన్న అసలైన కన్ను ఒకటేనని పురాణాలు చెప్తున్నాయి. ఈ కారణంగానే కుబేరును ఏకాక్ష పింగళుడు అని కూడా పిలుస్తారు. మరి తెలుసుకున్నారు కదా కుబేరుడి యొక్క ఒంటి కన్న కథ గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.